Hi friends, welcome to my new channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. స్పెషల్గా పూజనైతే ఏమి చేసుకోను, ఇలా ఇంట్లోనే చేసేసుకుంటానండి. నా ఛానల్ని సబ్స్క్రయిబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు నడిపించండి. మీకోసం మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇది మా తులసి కోట చూడండి, డిజైన్ బాగుందా అండి? నేనే వేసా. ప్లీజ్ సబ్స్క్రయిబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ పెడతాను. మా పిల్లలు చూడండి పూజ చేస్తుంటే ఎలా దండం పెట్టుకుంటున్నారో. Bye friends.